మంతినిలో మంతిని నియోజకవర్గానికి నేనే అభివృద్ధి చేశానని ఐదు సంవత్సరాల కాలహయాంలో కల్లిబొల్లి మాటలు చెప్పుకుంటూ తిరిగినప్పటికీ కూడా ఈ యొక్క మంతిని నియోజకవర్గ ప్రజలు వారు చేస్తున్నటువంటి గుండాయిజాన్ని, రౌడీయిజాన్ని అర్థం చేసుకొని ఇంకొకసారి ఇతన్ని గెలిపిస్తే మంతిని నియోజకవర్గంలో అల్లర్లు, దోపిడీలు, దాడులు ఎక్కువ అవుతాయని బుద్ధి చెప్పినప్పటికీ కూడా అతని వ్యవహార శైలిని మార్చుకోకుండా పదే పదే ప్రెస్ మీట్లు పెడుతూ గౌరవ శ్రీధర్ బాబు గారిని, అదేవిధంగా శ్రీనుబాబు గారి పైన విషం కక్కుతూ అక్కసు వెళ్ళబోస్తున్నటువంటి నిన్న ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ను కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. మానేరు చెక్ డ్యాము కూల్చివేత ఘటనపై మా యొక్క ప్రియతమ నాయకులు గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చెక్ డ్యాం పరిశీలనకు వెళ్ళిన క్రమంలో అక్కడ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసినటువంటి చెక్కు డ్యాంలు నాణ్యతా లోపం వల్ల అప్పుడున్నటువంటి కాంట్రాక్టర్లు కక్కుర్తిపడి నాసి రకంగా నిర్మించడం వల్ల అప్పుడున్నటువంటి మాఫియాకు లోబడి కక్కుర్తిపడి నాసిరకంగా చెక్ డ్యాంలు ఏర్పాటు చేయడం వల్లనే ఇవి కూలిపోవడం జరిగింది. దాన్ని వెంటనే విచారణ చేపట్టి నిందితులను గుర్తించాలని ఏర్పాటు చేసినటువంటి పత్రికా సమావేశాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడు దాన్ని వక్రీకరిస్తూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మా యొక్క నాయకుని పైన అవాక్కులు చెవాక్కులు పేర్లడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక చెక్ డ్యాంలే కాదు, తెల దేశంలోనే ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి మేడిగడ్డ బ్యారేజ్ అని కూడా చెప్పుకొని వందలకు వందల మందిని బస్సులు పెట్టి ఈ యొక్క మేడిగడ్డ బ్యారేజ్ ఒక అద్భుతం, రాష్ట్రంలోనే కాదు దేశంలోని ఇలాంటి ప్రాజెక్టు ఎవరి కట్టి కనివిని ఎరగని రీతిలో మేము నిర్మిస్తున్నామని చెప్పిన మేడిగడ్డ బ్యారేజ్ కూడా కుంగిపోవడం జరిగింది. అదేంతో పాటు దానికి పైన ఉన్నటువంటి అన్నారం బ్యారేజీలో కూడా కింద గుంత ఏర్పడడం జరిగింది. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద మేడిగడ్డ లాంటి బ్యారేజీలు కుంగిపోతేనే మీ యొక్క నాసిరక పనులు మీరు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత ప్రజాధన ధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. మరి మొన్నటికి మొన్న చిన్న ప్రవాహానికే చెక్ డ్యాం కూలిపోతే దాని అది చెక్ డ్యాం ప్రవాహానికి నాసిరకంగా కట్టడం వల్ల కూలిపోయిందా లేకపోతే ఎవరన్నా పేల్చివేస్తే కూలిపోయిందా అనేది విచారణ చేపట్టాలని చెప్తే దానికి శ్రీధర్ బాబే కారణం, శ్రీనుబాబు కారణం అని మాట్లాడినటువంటి మీ తీరును కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ముఖ్యంగా యూత్ కాంగ్రెస్ తరఫున ఖండిస్తున్నాం.
ఈ యొక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండు సంవత్సరాల కాలయంలో ఈ మంతిని నియోజకవర్గానికి మీరు ఏం చేయాలని మాట్లాడుతున్నాం. బహుశా మీ కళ్ళు కనబడతలేదని మంతిని నియోజకవర్గ ప్రజలు మాట్లాడుతున్నారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలోనే పెద్ద మొత్తంలో ఈ యొక్క మంతిని నియోజకవర్గానికి కోటాను కోట్ల రూపాయలను తీసుకువచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత గౌరవ శ్రీధర్ బాబు గారికి దక్కుతుంది. అది ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. మరి మీరు కాలం కల కాలం వెల్లగచ్చుకొని పదే పదే శ్రీధర్ బాబు గారి పైన, శ్రీనుబాబు గారి పైన విమర్శలు చేస్తే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. అదేవిధంగా నిన్నటి రోజున గౌరవ మన యువ నాయకుడు శ్రీనుబాబు గారి పైన ఒక అవాస్తవమైన విషయాన్ని పత్రికా సమావేశంలో మాట్లాడడం జరిగింది. మీరు మాట్లాడుతూ ఏమన్నారు అంటే, హైదరాబాద్లో ఆంధ్రజ్యోతి పత్రికలో మీ సోదరుని యొక్క అవాస్తవాన్ని ఒకటి చెప్పడం జరిగింది. మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఇది హైదరాబాద్ కేంద్రంగా కళ్యాణ్ నగర్ నుంచి ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురమైన వార్త. దీంట్లో ఏమైంది ఉందంటే, నిమ్స్ మెడికల్ కాలేజీలో కార్మికులపైన పరిభారం అని అక్కడ సంబంధించిన ఒక వార్తను అక్కడ స్థానికంగా ఉన్నటువంటి విలేకరు రాస్తే దాన్ని మీ పింక్ పింక్ మీడియా సోషల్ మీడియాలో మీరు తెల్లారు లేస్తే చేసేటి అవాస్తవాలు అనేది కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. ఆ మీడియాకు పైన గౌరవ శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారు దిగినటువంటి ఒక పర్సన్తో దిగినటువంటి ఫోటోను దానిపైన ఎడిట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేసి దీనికి ముఖ్య కారణం శ్రీనుబాబు గారు అని ఒక దుష్ప్రచారాన్ని సోషల్ మీడియా వేదికగా మీరు పంచుకుంటున్నారు. అంటే ఇక్కడనే మీ అక్కసు, మీ యొక్క బుద్ధి అర్థమవుతుంది. ఒరిజినల్ దాన్ని ఎడిట్ చేసి గౌరవ శ్రీధర్ బాబు గారికి, శ్రీనుబాబు గారికి దుద్దిల్ల కుటుంబానికి సంబంధం ఉందని మీరు మాట్లాడిన తీరు ఇదే మీకు సాక్ష్యం. ఇది వాస్తవానికి ఒరిజినల్గా వచ్చిన వార్తా కథనం. ఇది మీరు క్రియేట్ చేసినటువంటి ఫేక్ న్యూస్. అంటే తెల్లారు లేస్తే అవాస్తవాలను చెప్పుకుంటూ ఈ యొక్క మంతిని నియోజకవర్గ ప్రజల్లో మనుగడ కోల్పోతున్నాననే ఒక భయంతో, ఒక అక్కసుతో ఈ ప్రాంతంలో నిరంతరం ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గారి పైన విషం చిమ్ముతూ అవాస్తవాలను ప్రచారం చేయాలంటే ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇప్పటికైనా ఆలోచన చేయండి ప్రజలారా, ఈ అవాస్తవాలను నమ్మకండి. ఈ పదే పదే ఆ యొక్క నాయకునికి బుద్ధి చెప్పినప్పటికి కూడా అతనికి చీము నెత్తురు కూడా లేనట్టుగా అనిపిస్తుంది. దయచేసి ఇకనైనా శ్రీధర్ బాబు గారి పైన, శ్రీనుబాబు గారి పైన విషయం చిల్లే ముందు ఆలోచించి మీ యొక్క ఆత్మ పరిశీలన చేసి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.